Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి family అందరం కలిసి సరదాగా తిరుమల ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఇలా family అంతా కలిసి వెళ్ళి ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది. మా అక్క కొడుక్కి ఫస్ట్ టైం పుట్టింటికలు తీయించేటప్పుడు అప్పుడు వెళ్ళాము ఇలా family అంతా కలిసి. అప్పటి నుంచి మళ్ళీ అస్సలు కుదరలేదు అందరం కలిసి వెళ్ళటానికి. మళ్ళీ ఇప్పుడైతే కుదిరింది. ఇప్పుడు కూడా అయితే మా ఇద్దరు పిన్నిళ్ళు అండ్ కొంతమంది అయితే మిస్ అయిపోయారు. అంతా కాకపోయినా నేను, మా అక్క, మా తమ్ముడు, మా మావయ్య అండ్ మా అక్క వాళ్ళ అత్త, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్స్, ఇలా కొంతమంది family అయినా కలిసి వెళ్ళగలిగే అవకాశం వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి మేము ఎయిటీన్త్ దిగి నైన్టీన్త్న బయలుదేరాలి అన్నా కానీ ఓకే కొంచెం కష్టమైనా పర్వాలేదు, అందరితో ఇలా వెళ్ళి కలిసి వెళ్ళే అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఏమో అని చెప్పేసి ఓకే అని చెప్పేసి అయితే బుక్ చేసేసుకున్నాము. సో నైన్టీన్త్ మార్నింగ్ అయితే బయలుదేరిపోయాము. బుడ్డదాన్ని నువ్వు నడవలేవే పొద్దు అని చెప్పాము. అయినా కానీ బుడ్డది వినకుండా నడవాలి అని చెప్పింది. సో బుడ్డోడిని మాత్రం కార్లో పైకి కొండ మీదకి పంపించేసాము. మేమందరం అయితే ఇక నడకైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి నామాలు అయితే పెట్టించుకుంటున్నాము. తిరుమల కొండకి వెళ్ళేటప్పుడు నామము ఖచ్చితంగా పెట్టించుకోవాలంట. నాకు ఇంతకుముందు తెలియదు. అలా పెట్టించుకుంటే దానికి ఏదో సంథింగ్ మీనింగ్ మంచి కూడా ఉంది అని విన్నాను. అది ఏంటి అనేది నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ కానీ పెట్టించుకోవాలి అన్నదైతే విన్నాను. సో అందుకోసం అని చెప్పేసి అందరం అయితే నామాలు పెట్టించుకొని నడకకైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇంతకుముందు మేము లాస్ట్ టైం మేము నడిచి వెళ్ళేటప్పుడు ఎంట్రీలో ఇలా ప్రసాదం పెట్టినట్టయితే నాకు గుర్తులేదు. ఈసారి అయితే పులిహోర పెట్టారు. తిరుమలలో పెట్టే పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా రోజుల తర్వాత, ఎప్పుడు కూడా లడ్డే పెడతారు, ఈసారి పులిహోర వచ్చింది. చాలా రోజుల తర్వాత తిరుమలలో పులిహోర తిన్నాను అని అనిపించింది. సో మంచిగా పులిహోర తినేసి నడక అయితే స్టార్ట్ చేసేసాము. నేను లా లాస్ట్ టైము అంటే పుట్టోడు పుట్ మగ పిల్లోడు పుట్టాలి అని చెప్పి మొక్కుకున్నాను. మగ పిల్లోడు పుడితే మెట్లు పూజ చేస్తాను అని మొక్కుకున్నాను. అది లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు నడిచి వస్తా మెట్ల పూజకి చేశాను. కాకపోతే అప్పుడు నాకు ఎంత పసుపు తీసుకోవాలి అనే ఐడియా లేదు. అక్కడ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనే అడిగాను. వాళ్ళు వన్ కేజీ సరిపోతుంది అని చెప్పారు. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే తీసుకున్నాను. కానీ నాకు ఆ వన్ కేజీ పసుపు అనేది థౌజండ్ లెవెన్ స్టెప్స్ వరకే వచ్చింది. తర్వాత ఇక రిమైనింగ్ చాలా స్టెప్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ మార్గం మధ్యలో ఇక పసుపు అయితే దొరకదు. సో చేసేది ఏం లేక నాయన నాకు ఇంతవరకే వచ్చింది అని దండం పెట్టుకొని అక్కడితో ఆపేసాను. సో దాన్ని కంటిన్యూ చేయడానికి ఈసారి మళ్ళీ నడక ఫినిష్ చేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ మెట్ల పూజని థౌజండ్ లెవెన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఈ మెట్ల పూజ మొత్తం అయిపోవడానికి మనకి ఎంత పసుపు అవుతుందో, త్రీ కేజీస్ పసుపు అయితే అవుతుంది. హాఫ్ కేజీ కుంకుమ అయితే సరిపోతుంది. అది మెట్ల పూజకు కావాల్సిందే. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రాళ్ళన్నీ ఇలా పేర్చున్నారు కదా, వీటికి కూడా ఒక నమ్మకం అయితే ఉంది. ఇలా రాళ్ళని ఇల్లు కట్టుకోవాలి అని కోరిక మనసులో పెట్టుకొని ఇలా రాళ్ళు పేరిస్తే ఇల్లు అయితే ఖచ్చితంగా కట్టుకుంటారట. నేను పెళ్ళైనప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అందరం కలిసి వచ్చాను, అప్పుడు పేర్చాను. సో మేము ఇప్పుడు మంచిగా ఇల్లు అయితే కొనుక్కున్నాము. అండ్ మా అక్క కూడా పేర్చింది, మా అక్క వాళ్ళు కూడా కట్టుకున్నారు, మా మామయ్య పేర్చారు, మా మామయ్య వాళ్ళు కూడా కట్టుకున్నారు. సో ఒక్కొక్క ఏదైనా కానీ నమ్మకం ఉండి చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది అన్నది నా నమ్మకము. సో అది ఆ రాళ్ళు పేర్చడానికి అర్థము. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ యాపిల్స్ తిన్నాము. అసలు తిరుమలలో నడిచి వెళ్ళేదాకా ప్రతిదీ కూడా ఎంత కాస్ట్లీ అంటే ఒక చిన్న మామిడికాయ తీసుకున్నా కానీ సెవెంటీ రూపీస్, అంత కాస్ట్లీ ఉంది. మరీ అంటే అంత దారుణంగా ఉన్నాయేమో అని అనిపిస్తుంది. సో అతిది కూడా ప్రతిదీ కూడా ఒక చిన్న చింతపండు మనకి రూపాయికి వచ్చేది, అక్కడ ఒక్క చింతపండు వచ్చేసి పది రూపాయలు చెప్తున్నారు. అసలు ఆ రేట్ చెప్తే అంటే క్లియర్గా మోసం కనిపిస్తుంది, అలా ఉండింది. అండ్ మనం నడిచి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి వస్తారు కదా, సో ఆంజనేయ స్వామి దగ్గర ఖచ్చితంగా దండం పెట్టుకొని అయితే వెళ్తాం అందరము. మేము అక్కడ బయట దీపం వెలిగించేసాము. ఇక్కడ వాళ్ళ బాబాయి అండ్ కొడుకు వచ్చేసి ఆంజనేయ స్వామి మీద సింధూరం అయితే వేస్తున్నారు. సో ఫైనల్గా మేమైతే ఫైవ్ థర్టీకి కొండ అయితే ఎక్కేసాము. మెట్ల పూజ చేసుకుంటూ ఎక్కాం కదా, కష్టమైతే లేదు కానీ లేటుగా ఎక్కాము. మాతో స్టార్ట్ అయ్యి మా అత్త వాళ్ళు కానీ మా తమ్ముడు కానీ అందరూ ఫోర్కి ఫోర్ థర్టీకి రీచ్ అయితే మేము మెట్లు పూజ చేసుకుంటా నిదానంగా వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. అసలుకి అంటే జర్నీ అంతా చేసున్నాం కదా, ఎక్కగలుగుతామా నీరసించిపోతామా అంటే అంటే కొంచెం భయం ఉండింది. భయం కంటే కూడా నమ్మకం ఎక్కువ ఉండింది, ఖచ్చితంగా ఎక్కగలను అని. సో ఫైనల్గా ఫైవ్ థర్టీకి మెట్ల తిరుమల కొండ అయితే రీచ్ అయిపోయాము. మా అక్క కొడుకు తిరుమల కొండ రీచ్ అయి రీచ్ అయ్యి టెంపోలో ఎక్కగానే అసలు వాడి ఫీలింగ్ ఎలా ఉందంటే నడిచి నడిచి అంటే ఫస్ట్ టైం కదా వాడు నడవడము, నడిచి నడిచి ఇంకా ఎంత దూరం నడవాలి పిన్ని, టెంపో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నాడు. టెంపో ఎక్కగానే వాడి ఫీలింగ్ ఎలా ఉందంటే,
నడిచావు కదా, ఎట్లున్నాయా?
సమ్మగా ఉంది.
సమ్మగుంది ఇప్పుడు.
కూర్చున్నా కదా.
అదే ఓకే, మంచి రెండు స్టెప్పులు మంచి చేయరా. సమ్మగున్నాయి ఇప్పుడే.
ప్లేస్ లేదు.
సీట్లు సీట్లు బయట విండోలు చేస్తా అవతలకి.
ప్లేస్ లేదా?
ఆ.
ఆ? ఏ స్టెప్ వేస్తావా?
నడిచిన ఎట్టయితే ఫైనల్ నీకంటే ముందు రమ్య నడిచేసిందిరా.
రమ్యను మనోజ్ ఎత్తుకెళ్ళిపోయాడు అని చెప్పు.
ఆహా. లేదు.
ఏమో తెలియదు అడిగిపోతే.
ఎందుకు?
అసలు పిల్లలు కూడా చాలా హుషారుగా నడిచారు. అస్సలు అంటే మధ్యలో మా రమ్య ట్రబుల్ ఇస్తుందేమో అని అనుకున్నాను, ఏమి ఇవ్వలేదు. కొన్ని దగ్గరలో మా తమ్ముడు, మా బావ, మా అత్త వాళ్ళు ఎత్తుకున్నారంట. మాతో లేదు, మేము మెట్లు పూజ చేస్తే నిదానంగా వచ్చాం కదా. కొన్ని దగ్గరలో ఎత్తుకున్నా కానీ హాఫ్ మోస్ట్లీ నడిచింది అని అనేది చెప్పారు. సో ఫైనల్గా హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. మేము తిరుమలకి కళ్యాణానికి బుక్ చేసుకున్న తర్వాత రూములు దొరకవని అప్పుడే బుక్ చేసుకోవడం స్టార్ట్ చేసి అప్పుడైతే రూములు దొరకలేదు. ఫైనల్గా మా తాత ఎవరో రికమెండేషన్ తెచ్చి ఆ రికమెండేషన్ లెటర్ చూపిస్తే రూములు అయితే దొరికాయి. ఆ రూములు కూడా కొన్నిసార్లు మంచిగా దొరకవు, మనం ఎంత ట్రై చేసినా కానీ. అంటే పిల్లలకి ఇబ్బంది అవ్వకుండా హాట్ వాటర్ వచ్చేలా దొరుకుతాయో దొరకవా అనుకుంటూ ఉన్నాము. లక్కీగా రూమ్ అయితే మంచిగా ఉండింది. మా బుడ్డోడు నన్ను చూసి ఎలా ఫీల్ అవుతాడో అని అనుకున్నా. అంటే అలవాటు లేదు కదా, మార్నింగ్ నుంచి మా అమ్మ మా వాళ్ళతోనే ఉండాలి కదా. సో నన్ను చూడగల హుషారుగానే ఉన్నాడు. నేనైతే అస్సలు షాక్ అయ్యాను. బెంగ పెట్టుకొని ఉంటాడేమో అనుకున్నా, అస్సలు బెంగ పెట్టుకోలేదంట. కాసేపు ఫోన్ ఇచ్చారు, మంచిగా మా మామతో అండ్ మా అమ్మతో మంచిగా ఆడుకున్నాడంట. సో ఏమి ఇబ్బంది పెట్టలేదు. నేను నడిచే మార్గంలో ఏం తినలేదు, జస్ట్ ఆ మ్యాంగోస్ అవి తిన్నాము. మా తమ్ముడు రాగానే పునుగులు తెచ్చున్నాడు. సో హెల్దీ ఫుడ్ అన్హెల్దీ అని చూడకుండా టకటక పునుగులు అండ్ బోండాలు అయితే తినేసేసాము. తినేసి ఇప్పుడు బయటికి వెళ్దాము అని చెప్పి అయితే వెళ్తూ ఉన్నాము. బయటికంటే వరాహస్వామి దగ్గరికి వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాము. మనము తిరుమల వచ్చిన తర్వాత ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దర్శనానికంటే ముందు కూడా వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని అంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి వరాహస్వామి దగ్గరికి వెళ్దామని అయితే స్టార్ట్ అవుతున్నాము. ఫ్రీ బస్ ఎక్కుదామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆడ వచ్చిన ఫ్రీ బస్ ఏమంటే ఫుల్ జనాలతో నిండిపోయింది. ఇంకొక బస్ చూద్దామని అయితే వెయిట్ చేసాము. ఇంకా ఎన్ని బస్సులు చూసినా అలానే వస్తాయి అని చెప్పేసి ఫైనల్గా టెంపో అయితే ఎక్కేసాము. టెంపో అండ్ కారు పెట్టుకున్నాము, మా బావ వాళ్ళ కారు అండ్ ఒక టెంపోకి. బొడ్డోడు అయితే బయట టెంపోలోంచి విండోలోకి చూస్తా పాటలు పాడుతూ మంచిగానే ఎంజాయ్ చేశాడు. అంటే ఇబ్బంది పెట్టలేదు. సో మంచిగానే ఎంజాయ్ చేశాడు. ఇదిగో మా అక్క కొడుకు కూడా డ్యాన్సులు అసలుకి. వరాహస్వామి దర్శనానికి వెళ్దామని చూస్తే క్యూ అసలుకి ఎంత క్యూ ఉన్నిందంటే ఈ క్యూలో వెళ్ళి రాగలుగుతామా లేమా అని అనుకున్నాము. అయినా కానీ సరేలే పద, ఇక అంటే టైము దర్శనానికి టైం అయిపోతుంది అనే భయం ఉంటే ఈ క్యూలోకి వెళ్తే టైంకి వస్తామా రామా అన్న భయం ఉంటుంది. మా దర్శనం రేపు మార్నింగ్ కాబట్టి ఎంత టైంకైనా రావచ్చులే అని చెప్పేసి క్యూలో అయితే దూరేసి వెళ్ళిపోయాము. చాలా క్యూ ఉంది, చూస్తున్నారు కదా ఇదంతా క్యూ. తిరుమలలో నైట్ టైం అసలుకే పడుకోబుద్దే కాదు.
రోడ్లలోనే ఎంతసేపు అయినా కానీ తిరుగుతూనే ఉండాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో వరాహస్వామి దర్శనం చేసేసుకొని ఫ్రీ భోజనం చూద్దాము అని చెప్పేసి ఫ్రీ భోజనంకి అయితే వచ్చాము. మోస్ట్లీ నేనైతే ఫ్రీ భోజనంకి అంతగా నచ్చదు అని చెప్పాలి, చెప్పకూడదు, కానీ అంతగా ఇష్టపడను. ఈసారి బాగుంటుంది అని చెప్పేసి మా ఆయనకి చాలా ఇష్టము. సో ఈసారి ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పి చూద్దామని వెళ్ళాము. కానీ బాగుండింది ఫ్రీ భోజనం కూడా. సో ఫ్రీ భోజనం చేసేసి ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి రాగానే మా పుట్టోడైతే అదిగో మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాడు. సో అలా నిద్రపోయి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి కళ్యాణం ఉంది కాబట్టి లేచేసి రెడీ అయిపోతున్నాము. బుడ్డోడిని అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే బుడ్డోడు ఇంకా జెట్ లాగ్ అలవాటు పడిపోయి నిద్ర లేవలేకపోతున్నాడు. సో బుడ్డోడిని మా అమ్మ దగ్గర పెట్టేసి మంచిగా అందరం అయితే రెడీ అయిపోయి కళ్యాణ్కైతే కళ్యాణానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఫోన్లో ఎలా ఉండదు కాబట్టి ఫోన్లు ఇక్కడ పెట్టేసి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మా ఆయన చూసారా పంచకట్టు దేవుడికి బుడ్డదానికి పూలు ఏలాడేలాగా పెట్టలేదని చెప్పేసి అలికుంది. సో కళ్యాణం అయిపోయింది, ఇంటికి కూడా వచ్చేసాము. ఇక మా మామయ్య వాళ్ళ కళ్యాణం టైం అయిపోతుందని చెప్పేసి ప్రసాదం కలెక్ట్ చేసుకోకుండానే వచ్చేసాము, ఎందుకంటే బుడ్డోడిని మేము తీసుకోవాలి కాబట్టి. సో అలా హడావిడిగా అయితే వచ్చేసాము. సో బుడ్ ఇంటికి వచ్చిన తర్వాత పిన్ని స్నాప్చాట్లో వీడియోస్ తీయి అని చెప్పి, స్నాప్చాట్లో బాగా వస్తాయి పిన్ని అని చెప్పి నా కొడుకు అయితే నాకు చెప్తూ ఉన్నాడు. స్నాప్చాట్లో వీడియోస్ తీస్తే క్లారిటీగా వస్తాయి పిన్ని అని చెప్తున్నాడు. అసలు ఈ రోజుల్లో పిల్లలకి మనమైతే ఏం చెప్పబలేదు, వాళ్ళే మనకు చెప్తున్నారు. స్నాప్చాట్ పెట్టి నాకు అసలు స్నాప్చాట్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఇన్ని ఫిల్టర్స్ ఉంటాయి అనేది వాడు చెప్పే వరకు అయితే తెలియదు. పిల్లలు అంత ఫాస్ట్గా ఉన్నారనిపించింది టెక్నాలజీ విషయంలో. సో మంచిగా డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకున్నాము. మార్నింగ్ నుంచి ఏం తెలియదు కదా, అందరూ మంచి ఆకలి మీద ఉన్నారు. మాకు టెన్కి కళ్యాణంకి వెళ్ళి కళ్యాణం అంతా అయిపోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి టూ అయిపోయింది, టూ త్రీ థర్టీ అయిపోయింది. ఇక ఏదో ఒకటి ఫుడ్ తిందామని చెప్పి చూస్తున్నా. అప్పటికి ఫ్రీ భోజనం కూడా క్లోజ్, మంచి హోటల్స్ అన్నీ కూడా టూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. సో ఇక బయట కనిపించిన మామిడికాయలు, బొరుగులు, మిర్చి ఇవన్నీ తింటా కూర్చున్నాము. ఏది ఏమైనా కానీ తిరుమలలో మామిడికాయ కాస్ట్ ఎంత కాస్ట్ అంటే ఒక్క చిన్న మామిడికాయ సెవెంటీ రూపీసు, లేకపోతే నాలుగు మామిడికాయ ముక్కలు వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంది. ఎంత కాస్ట్ అని అయినా ఒక మామిడికాయ చెట్టు పండించుకొని కాయలు అమ్ముకున్న బతికిపోవచ్చు అనిపించింది. సో మధ్యాహ్నము ఫుడ్ స్కిప్ చేసేసాం కదా, నైట్కి ఇక ఎక్కడికి ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి మేము తీసుకున్న రూమ్ కిందే హోటల్ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడ అందరం మంచిగా డిన్నర్ చేసేసుకొని షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము.
లెవెన్ లెవెన్ అని చెప్పా, లెవెన్.
పిఎం అని చెప్పు.
ఎంతరా?
నైన్ పిఎం అనుకుంటా, నైన్ పిఎం అనుకుంటా.
తెల్లగున్నాడు.
ఇదిగో ఫ్రెండ్స్, నల్లగున్న తెల్లగున్న పర్లేదు, నలుపు నారాయణ మెచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మేము టెంపోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్ అని చెప్పు.
ఆ రోజు
హాయ్ ఫ్రెండ్స్, మేము టెంపుల్ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇదిగో మా అమ్మ,
పిన్ని ఫ్రెండ్స్,
మా మమ్మీ ఎప్పుడు చూసినా
కాదు, మేము బన్నీ ఫ్రెండ్స్.
మా బాబాయ్ ఫ్రెండ్స్, మా mummy friends.
Where is your mummy friends?
మా డాడీ చూపి.
మా మమ్మీ
ఇది మా రొత్తు ఫ్రెండ్స్.
ఇది పంది ఫ్రెండ్స్.
చూడా ఎవరు అడిగిందా?
పండుని కదా.
పండునే పండునే అనింది.
ఎందుకన్నావు పండునే?
మాన్సన్ అనుకున్నావా?
పండునే ఎందుకన్నావా?
మాన్సన్ అన్అఫీషియల్.
మా డింపులక్క కొంచెం సిగ్గు ఎక్కువ.
షాపింగ్ లో అడిగినవన్నీ తీసేయాలి, ఓకేనా? కాదు అనుకుండా కాదు అనుకుండా షాపింగ్ లో అడిగినవన్నీ తీసేయాలి.
తీసేది ఎవరు, తీసేది ఎవరు?
మేము నైట్ షాపింగ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
డాన్సా? మేము షాపింగ్ ఏం తీస్తాం అక్క?
తీసి ఏం తీసిస్తావు లండన్ నుంచి వస్తే?
లండన్ నుంచి నేను వస్తే
మా అందరికి స్పాన్సర్.
family అంతా కలిసి అలా సరదాగా మాట్లాడుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే తిరుమల ట్రిప్ని అంత బాగా ఎంజాయ్ చేసాము. సో ఇది నైట్ టైం షాపింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మా అక్కకైతే పటాలు బాగా నచ్చాయి. మా అక్క వాళ్ళు అంత రీసెంట్గానే కొత్త ఇల్లు కట్టారు, ఇంకా గృహప్రవేశం అయిపోయింది కానీ ఇంట్లోకి వెళ్ళలేదు. సో ఇంట్లో కొనుక్కుందామని చెప్పేసి వెంకటేశ్వర స్వామి బొమ్మ విగ్రహం అయితే చూస్తుంది. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఒక్క విగ్రహం వచ్చేసి థర్టీ థౌజండ్ అలా చెప్తూ ఉన్నారు. మా అక్క ఎందుకు భయపడింది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం ఉంటుంది కదా. మా అక్కకి ప్లాస్టిక్ బల్లన్న కప్పన్న అంత భయము. మా అక్క కొడుక్కి ఆ విషయం తెలుసు. వాడు అది చూడగానే షాప్లో నుంచి వాళ్ళు అడగకుండా మరీ తీసుకొని వాళ్ళ అమ్మను భయపెట్టాలని చెప్పి దాని మీద అయితే వేస్తూ ఉన్నాడు. సో పిల్లలకి కూడా తెలిసిపోతుంది పెద్దలకి ఏది భయం అనేది. అంత భయం మాకు ప్లాస్టిక్ బొమ్మల బల్లీలు అంటే. ఇక్కడ వచ్చేసి నాకు నల్లపూసల దండలు బాగా నచ్చాయి. మా అక్కకి మా అక్కకి పిచ్చి కొనాలంటే అంత కోపము. బంగారువి అయితే ఇష్టపడుతుంది కానీ పిచ్చి వాటికి డబ్బులు ఎందుకు వేస్ట్ అంటుంది. అసలు నచ్చవు. నాకైతే పిచ్చి పెట్టుకోవాలని బంగారు అయితే ఒక్కటే ఉంటుంది, పిచ్చివి అయితే చాలా కొనుక్కోవచ్చు అన్న ఒపీనియన్ నాది. సో మా అక్కతో ఉండి ఉండి నా ఒపీనియన్ కూడా మారిపోయింది.
ఏం షాపింగ్ చేసావు దినేష్?
పిగ్గీ బ్యాంక్.
ఎందుకు పిగ్గీ బ్యాంక్?
మనీ వేసుకోవడానికి.
మనీ సేవ్ చేసావు, మనీతో ఏం చేస్తావు?
సేవ్ చేసి ఏదో కొనుక్కుంటా.
ఏం కొనుక్కుంటావు?
టాయ్స్.
టాయ్సా?
Remote control car.
నువ్వేం కొన్నావా?
ఏంటి చూపి. ఎందుకు రమ్య ఎన్ని సెట్లు కొంటావా అలాంటియా? నువ్వేం కొన్నావు పెద్ద పాప? అవ్వా, ఎందుకదే?
ఇదా వర్క్ చేసి చేసి స్ట్రెస్ అయిపోతాం కదా, స్ట్రెస్ మేనేజ్.
స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడానికే.
ఎస్
అబ్బో బాగుంది. ఫైనల్ గా షాపింగ్ ఇవి చేసింది మనమా?
ఎస్.
సో నైట్ ట్వెల్వ్ దాకా షాపింగ్ అయితే చేసుకున్నాము. అలా సరదాగా మాట్లాడుకుంటూ నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసి కాణిపాకం అయితే వచ్చేసాము. మేము మూడు అనుకొని ప్లాన్ చేసుకున్నాము. తిరుమల, తిరుమల తర్వాత కాణిపాకం, కాణిపాకం తర్వాత కాళహస్తి అని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో కాణిపాకం నుంచి వెళ్ళే దారిలోనే కాళహస్తి కూడా కవర్ అయిపోతుంది మాకు. సో కాళహస్తి తర్వాత డైరెక్ట్గా నెల్లూరుకి వెళ్ళిపోవడం. నేను కాణిపాకంకి నేను ఇది సెకండ్ టైము రావడము. మామూలుగా కాణిపాకంకి దర్శనం కదా టైం తీసుకోవద్దు, శీఘ్ర దర్శనం అని ఉంటుంది. దానికి వన్ ఫిఫ్టీ రూపీస్ సంథింగ్ ఎంత ఉంటుంది. ఆ టికెట్ తీసుకుంటే తొందరగా దర్శనం అయిపోతుంది. కానీ మేము వచ్చింది గురు పౌర్ణమి రోజు కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉండింది. అసలుకి దర్శనానికి వెళ్తామా వెళ్ళమా అని అనుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా కొన్నిసార్లు తెలివి వాడాలి అంటారు కదా, అలా మా తమ్ముడు తెలివి వాడి మనుషులు పట్టుకొని దర్శనానికైతే వెళ్ళాము. కానీ పా ఇదంతా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే దర్శనానికి వెళ్ళే ముందే ఫోన్స్ అన్నీ కూడా ఒక లాకర్లో పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకోసం అని చెప్పి గుడి మొత్తం కూడా వీడియో తీయలేకపోయారు నేను. సో కానీ ఆ గురు పౌర్ణమి రోజు కాణిపాకంలో తీసిన అలంకరణ వెజిటబుల్స్ ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. కానీ అంటే లేట్ అయినా కానీ మంచి రోజు ఆ విఘ్నేశ్వరుడి దర్శనం అయిందని అని అనిపించింది. మా బుడ్డోడు అయితే ఎక్కడ షాపులు కనిపిస్తే అక్కడ టాయ్స్ టాయ్స్ అంటా కూర్చో ఉన్నాడు. అండ్ కాణిపాకం తర్వాత కాళహస్తి కూడా అయితే వెళ్ళాము. సో ఇలా ఒక్క ట్రిప్లో మేము తిరుమల, కాణిపాకం, కాళహస్తి ఇవన్నీ అయితే క కవర్ చేసాము. కాళహస్తి వెళ్ళే టైంకి ఇక మా ఎనర్జీ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పి వీడియో అయితే తీయలేకపోయాము. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.